చాలా మంది ఏం చేస్తుంటారంటే అమ్మ కొట్టిందని అలుగుతుంటారు, నాయన కొట్టినాడని నాయన దండించాడని చెప్పేసి చాలా మంది ఇంట్ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటారు. సో వీళ్ళు అవసరం లేదని వేరే వాడు పొగిడితే మాత్రం అబ్బా ఏం పొగుడుతున్నారంటే అనిపిస్తుంది. అమ్మాయిని కూడా వేరే వాడు పక్కోడు పొగిడినాడంటే అబ్బా అనిపిస్తుంది. కానీ వదిలి పోయి వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది, వాళ్ళు ఉంటేనే కలర్ కలర్ఫుల్గా ఉంటుంది లైఫ్. మనకి గాలిపటం ఉంది కదా, గాలిపటం పైన ఎగురుతుంటే సంక్రాంతికి ఎట్లుంటుంది? కలర్ఫుల్గా ఉంటుంది కదా. దారం ఉన్నంత వరకు గాలిపటం కలర్ఫుల్ అంటే అమ్మా నాన్న ఉన్నంత వరకు మన లైఫ్ కలర్ఫుల్గా ఉంటుంది. అమ్మా నాన్న లేదనుకో అది తెగిపోతుంది ఒకసారి దారం. ఆ గాలిపటం ఆ సెట్టుకు తగిలి ఈ సెట్టుకు తగిలి అక్కడ తగిలి ఇక్కడ తగిలి బొక్కలు బొక్కలు పడుతుందా లేదరా? కలర్ఫుల్గా ఉన్నది కలర్ పోతుందే ఉండదా? పోతుంది కదా. మన లైఫ్ కూడా సేమ్ అట్లే ఉంటుంది. ఉంటుందా ఉంటుందా ఉండదా? సో అమ్మ నాన్న తిట్టినా కొట్టినా అమ్మ దండించినా మనం రెస్పెక్ట్ చేసి చేయాలి.